పహల్గామ్ దాడిలో 26 మందిని చంపేస్తే వాళ్ళకి సానుభూతి తెలపకపోగా ఆపరేషన్ సింధూర్ ద్వారా ఉగ్రవాదులు చనిపోతే పాకిస్తాన్కి సంతాపం తెలిపినటువంటి కొలంబియాని మీడియా ముఖంగా నిన్న శశి తరూర్ గారు అయితే విమర్శించారు. ఆ విధంగా ఎలా చేస్తారు కొలంబియా అంటూ, అంటే ఆ దేశంలో ఉంటూ ఆ దేశాన్ని విమర్శించినప్పుడు మీడియాలో వచ్చినటువంటి కథనాలు చూసినటువంటి కొలంబియా ప్రభుత్వం వెంటనే తన తప్పులు తెలుసుకుంది. దాదాపు 4 దశాబ్దాలుగా భారతదేశం పాకిస్తాన్ నుంచి ఉగ్రదాడులు ఎదుర్కొంటూ ఉంది. దాదాపు కొన్ని వేల మందిని పోగొట్టుకుంది. అలాంటి పరిస్థితుల్లో మళ్ళీ పహల్గామ్ దాడిలో 26 మందిని చంపేశారు. ఇలాంటి పరిస్థితుల్లో మేము ఆపరేషన్ సింధూర్ నిర్వహించాం, అందులో ఉగ్రవాదులను మాత్రమే చంపాం. కానీ పాకిస్తాన్ మా యొక్క పౌరులు లక్ష్యంగా చేసుకుని 22 మందిని చంపేసిందంటూ కొలంబియా ప్రభుత్వాన్ని విమర్శించారు. అలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్కి సంతాపం తెలిపారు తప్ప పహల్గామ్లో చనిపోయినటువంటి మా పౌరులకి కనీసం సానుభూతి తెలపకపోగా పాకిస్తాన్ ఉగ్రవాదులకి ఏ విధంగా తెలుపుతారంటూ ఆయన నిన్న మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు కొలంబియా ప్రభుత్వం మరొకసారి పరిశీలన చేసి ఆ మాటలు వెనక్కి తీసుకుంది. మేము ఇంతవరకు తెలుసుకోలేకపోయాం, ఇప్పుడు పాకిస్తాన్ చేసినటువంటి ఉగ్రదాడుల గురించి తెలుసుకున్నాం. 4 దశాబ్దాలుగా భారత్ చేస్తున్నటువంటి పోరాటం, భారత్ అనుభవిస్తున్నటువంటి బాధ, భారత్ పోగొట్టుకున్నటువంటి పౌరుల్ని మేము ఈరోజు తెలుసుకున్నాం. మేము పాకిస్తాన్కి సంతాపం తెలియజేశాం, దాన్ని మేము వెనక్కి తీసుకుంటున్నాం, పాకిస్తాన్ని ఉగ్రదేశంగా గుర్తిస్తున్నామంటూ కొలంబియా ప్రభుత్వం అయితే ఈరోజు ఒక నిర్ణయం తీసుకుంది. నిజంగా ఇది శశి తరూర్ గారి విజయం అని చెప్పొచ్చు. ఆయన ఏ విధంగా మాడ్యులేట్ చేసి పంపించారో తెలియదు, కానీ నిన్న ఆయన మాట్లాడినటువంటి మాటలు మాత్రం ఒక దేశభక్తుడు మాట్లాడిన విధంగా ఉన్నాయి. అందుకే బహుశా ఈ మధ్య ఆయన బీజేపీకి దగ్గర అవుతున్నట్లున్నారు. కాంగ్రెస్కి ఏదైనా సరే ఇలాంటివి కూడా నచ్చవు. పాకిస్తాన్ని ఎండగడుతుంటే ఇక్కడేమొచ్చేసి కాంగ్రెస్ నాయకులు ఏమొచ్చేసి బీజేపీని, శశి తరూర్ని, మిగతా వాళ్ళని లక్ష్యంగా చేసుకుంటూ విమర్శలు చేస్తున్నారు. ఇలాంటి సమయంలో కూడా కనీసం శశి తరూర్ గారు చేస్తున్నటువంటి ఈ వ్యాఖ్యల్ని కాంగ్రెస్ తనకు అనుకూలంగా మార్చుకోవచ్చు. ఈరోజు మా పార్టీ నుంచి ఒక నాయకుడు వెళ్ళాడు, గొప్పగా మాట్లాడుతున్నాడు, దేశభక్తి అంటే ఇలా ఉండాలి అనేది కూడా వాళ్ళు చెప్పొచ్చు. కానీ వాళ్ళకి అది నచ్చదు. ఎందుకంటే పాకిస్తాన్ని అక్కడ తిడుతూ ఉంటే ఇక్కడేమో విమర్శలు చేస్తూ ఉన్నారనమాట. ఇది మన కాంగ్రెస్లో ఉన్నటువంటి పరిస్థితి. ఏదైనా సరే కొలంబియా ఈ రోజు అయితే, కొలంబియానే కాదు మొత్తం 7 అఖిలపక్ష బృందాలు వెళ్ళే 32 దేశాల్లో కూడా పాకిస్తాన్ని ఉగ్రదేశంగా ఎండగట్టేస్తున్నాయి. ఇప్పుడు పాకిస్తాన్కి ఇదొక భయం. ఈ దేశాలన్నింటిలో కూడా ఇప్పుడు పాకిస్తాన్ ప్రజలు ఉన్నారనుకోండి, వాళ్ళందరికీ చాలా ప్రమాదం కదా, వాళ్ళు కూడా తలెత్తుకోలేరు కదా. సో దీనివల్ల ఏంటంటే పాకిస్తాన్ కూడా ఒక విధంగా భయపడుతుంది. ఆ విధంగానే ఒక బృందాన్ని అయితే పట్టింది, ఆ బిలావల్ భుట్టో అనే వ్యక్తిని అయితే పంపించింది. కానీ ఆ బృందం మరి ఎక్కడ పర్యటిస్తున్నారో తెలీదు. ఏం చెప్తారు వాళ్ళు భారత్ గురించి? భారత్ మాపై దాడులు చేస్తుందని ఏ విధంగా చెప్తారు వాళ్ళు? ప్రపంచానికి ఏం తెలియదా? ప్రపంచం ఏం చూడకుండా ఉంటుందా? ప్రపంచంలో ఉన్నటువంటి మీడియా కూడా దీన్ని తప్పదు ఇంకా చెప్పాల్సి వచ్చింది. న్యూయార్క్ టైమ్స్ లాంటి మీడియా సంస్థ కూడా ఈరోజు భారతదేశం గురించి చెప్పాల్సి వచ్చింది, పాకిస్తాన్ ఉగ్రవాద దేశం గురించి కూడా చెప్పాల్సి వచ్చింది. ఇంకేం చేస్తారు వాళ్ళు?